Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Sugali Preethi కేసులో ఏ కేస్తున్నారు? చంద్రబాబు వద్ద వాపోయిన పవన్. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్కు సుగాలి ప్రీతి కేసు తెగ తలనొప్పిగా మారింది. ఎక్కడ మైక్ కనిపించినా ఈ కేసు గురించే అడుగుతున్నారని, తనను టార్గెట్ చేస్తున్నారని పవన్ తెగ వాపోతున్నట్లు కనిపిస్తోంది. కేబినెట్ సమావేశంలో ఆయన తన ఆవేదనను సీఎం చంద్రబాబుతో పంచుకున్నట్లు సమాచారం. సుగాలి ప్రీతి కుటుంబానికి అండగా నిలిచినందుకే తనను లక్ష్యంగా చేసుకున్నారని పవన్ సీఎం చంద్రబాబుతో చెప్పుకున్నట్లు తెలుస్తోంది. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ కేసులో న్యాయం చేస్తానని పవన్ ఇచ్చిన హామీపై ఇప్పటి వరకు పెద్దగా పురోగతి లేకపోవడంతో కుటుంబ సభ్యులు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేస్తూ తమ బాధ చెప్పుకునేందుకు కూడా అపాయింట్మెంట్ ఇవ్వడం లేదని, ఇప్పటికైనా న్యాయం చేయకపోతే జనసేన కార్యాలయం ఎదుటే నిరసన తెలుపుతామని ప్రీతి తల్లి ప్రకటించడంతో పవన్ నేరుగా కేబినెట్ భేటీలోనే తన వాదనను వినిపించినట్లు తెలుస్తోంది. 2017లో tdp ప్రభుత్వ హయాంలో వెలుగులోకి వచ్చిన ఈ కేసుపై 2019 వరకు స్పందించని పవన్ కళ్యాణ్ జగన్ పాలనలో పదే పదే మాట్లాడారు. తమ ప్రభుత్వం వస్తే మొట్టమొదటి కేసుగా దీనిని తీసుకుంటామని ఇచ్చిన హామీపై ప్రీతి తల్లిదండ్రులు ఆశలు పెట్టుకున్నారు. కానీ కూటమి అధికారంలోకి వచ్చినప్పటి నుండి తమ కేసును గానీ తమ బాధను గానీ వినలేదని ఆరోపిస్తూ ప్రీతి తల్లి కర్నూలు నుంచి విజయవాడ వరకు వీల్ చైర్ యాత్ర చేశారు. ఈ మధ్య కాలంలో కొంతమంది జనసేన నాయకులు ప్రీతి తల్లిదండ్రులను బెదిరించిన ఘటనలు కూడా ఉన్నాయి. తాజాగా ఈ కేసును సిబిఐకి అప్పగిస్తున్నట్లు ప్రభుత్వం ప్రకటించింది. ఆధారాలు మాయమయ్యాయని, ఇప్పుడు తాను చేయగలిగేది ఏమీ లేదని పవన్ ఇటీవల ప్రకటించిన సంగతి తెలిసిందే. దీంతో ప్రజలలో తనపై పెరిగిన ప్రతికూల ప్రభావాన్ని దృష్టిలో ఉంచుకుని పవన్ ఈ విషయంలో సీఎం చంద్రబాబుతో చర్చించినట్లు అర్థమవుతోంది. ఇప్పటికైనా ప్రీతి తల్లిదండ్రులను కలిసి వారికి సరైన భరోసా ఇస్తే ఈ కేసు వేడి తగ్గే అవకాశం ఉంది. లేకపోతే ఈ కేసు వల్ల పవన్కు మరింత తలనొప్పులు వస్తాయని జనాలు అనుకుంటున్నారు.